ఛందస్సు. మనం గాయత్రి మంత్రం అంటున్నాం, మంత్రం అనకూడదు. కాకపోతే వైదిక గాయత్రి, ఛందో గాయత్రి, ఇద్దరు రెండు రకాలైనటువంటి గాయత్రి లక్షణాలు మనకు పెద్దలు శాస్త్ర పండితులు మనకు చెప్తున్నారు కనుక వైదిక గాయత్రి అంటే వేద అధ్యాపకులైనటువంటి వారు, వేద అధ్యేతులైనటువంటి వారు చేసే గాయత్రి వైదిక ఛందస్సుతో కూడుకున్నటువంటిది. మిగిలిన వారు త్రిపదా గాయత్రి, అష్టాక్షర గాయత్రి, చతుర్వింశక్షర గాయత్రి అని మనకు శాస్త్రం చెప్తున్నది కనుక 3 అక్షరములతో కూడుకున్నటువంటి గాయత్రి ఛందస్సు, 8 అక్షరములతో కూడుకున్నటువంటి గాయత్రి ఛందస్సుతో ఇక మిగిలినటువంటి కొన్ని కొన్ని ఛందస్సులు గాయత్రిగా పిలవబడుతున్నటువంటి ఛందస్సులతో ఉండే మంత్రాలను చేస్తే గాయత్రి చేసినట్టే. అందుకే నా అష్టాక్షరి మహామంత్రం గాయత్రి ఛందస్సు. అశస్త్రి అష్టాక్షర మహామంత్రస్య గాయత్రి ఛందః. ఇక నారాయణో దేవత రకరకాలుగా ఉంది కాబట్టి సాక్షాత్తు నారాయణ వైష్ణవులైనటువంటి వారు గాయత్రి కంటే అష్టాక్షరాన్నే చేస్తారు గాయత్రి స్వరూపంగా. కాబట్టి 3 కాలాలు యచ్చ త్రికాలాతీతం తదపి ఓంకార ఏవ అని శాస్త్రవచనం ఉన్నది కనుక మిగిలిన వారు కూడా ఆ నారాయణ అష్టాక్షర మహాగాయత్రి మంత్రము చేత ఈ మాట వారు అడిగినందుకు కేవలం ఒక నామ మాత్రంగా సభలో స్థాపిస్తూ ఇవాళ ఏదో బ్రాహ్మణాదులందరూ వచ్చారు. కర్మలుప్తమైనటువంటి నైష్టికా ధర్మము వదలబడినటువంటి బ్రాహ్మణ్యము బ్రాహ్మణ్యము కాదు, బలహీనమైనటువంటి క్షత్రియము క్షత్రియము కాదు, సమపాల లేనటువంటి వైశ్యము వైశ్యము కాదు. అక్కడ జాతికి పేరు పుట్టడం వల్ల రావట్లేదు, బుద్ధి వల్ల వస్తున్నది. జన్మనా జాయతే శూద్రః అని మన కృష్ణ పరమాత్మ చెప్తున్నట్టుగా ఏదైనా సరే బ్రాహ్మణుడు అన్నటువంటి ఆయన ఏమి చెయ్యాలి అంటే ముందుగా నువ్వు నిద్ర లేచి అహరహ సంధ్యా ఉపాసీత అనేటువంటి ధర్మాన్ని తప్పక ఆచరించవలసిందే. దీంట్లో వేరే మార్గము అన్య మార్గములు లేవు. చేతిలేకి నీళ్లు తీసుకోవలసిందే. గాయత్రి మంత్రముచే అభిమంత్రింపబడ్డటువంటి జలాన్ని సూర్యుడికి వదలవలసిందే. తద్వారా లోకము రక్షింపబడవలసిందే తప్ప లోకాన్ని రక్షించగలిగినటువంటి ఇంకొక ఆయుధము, ఇంకొక మంత్రము, ఇంకొక దేవత ఎక్కడా కనపడదు. మిమ్మల్ని మీరు రక్షించుకోవటానికి ధనం ఉంటే సరిపోతుంది, కుటుంబాన్ని రక్షించటానికి బలం ఉంటే సరిపోతుంది, మనం ఏదైనా చెయ్యటానికి జనం ఉంటే సరిపోతారు. అందుకే శంకర భగవత్పాదులు ఏమన్నారు? మాకురు జనధన యవ్వన గర్వం హరతి నిమేష కాల సర్వం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి అన్నారు. అంటే ఈ మూడు ఉంటే చాలు అనుకునే ఓ మూఢమతి, అవి కాదయ్యా, గోవింద భజ, ఇది తెలుసుకోవాలి. గోవింద ఇది కూడా గాయత్రియే. ఎందుకంటే 3 అక్షరాలు గో విన్ the.
అందుకే వాళ్ళు ఏది చెప్పినా భగవంతుణ్ణి తలవమని అంటున్నారు అని మనం అనుకుంటాం. కాదయ్యా, నీ ప్రాణశక్తిని తలవు. అందుకే అన్యమతాలు చాలా వచ్చి ఈ దేవతలు ఏమిటి అని వాళ్ళకు కూడా తెలియాల్సినటువంటి ఏమిటి అంటే ఆ అక్షరంలో శక్తి, ప్రాణశక్తి ఉన్నది. దేవతలు ఉన్నారా లేదా అనేటువంటి విషయాన్ని ఎవరు ఖండాబద్ధంగా చెప్పలేరు. నువ్వు భావిస్తే నీకున్నట్టు, నువ్వు భావించకపోతే నీకు లేనట్టు. కానీ నీ ప్రాణశక్తి అయితే ఉందిగా, అది మనోమయమైనటువంటి శక్తితో అంతర్లీనంగా ఉన్నదిగా. ఎందుకంటే నువ్వు చెయ్యాలనుకున్న పని చేయలేకపోతున్నావు, వద్దనుకున్న పని చేస్తున్నావు. జీవితం ఎప్పుడూ సంసారం అంటే ఏమిటి అంటే ద్విమార్గ సంయోగ సంధికాల ఏవ సంసార. రెండు మార్గాలతో కూడుకొని అటు పోవాలంటే ఇటు వస్తాం, ఇటు పోవాలి అంటే అటు వస్తాం, ఇంకెక్కడికి మనకు. అందుకే అమ్మవారి దుర్గా సూక్తంలో నావేవ సింధుందురితాత్యగ్ని తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు జుష్టాం, కర్మఫలాల్ని సాధించేటువంటి ఓ దుర్గాదేవి, నువ్వు నావలా ఉండి ఈ సంసారంలో అటు ఇటు ఊగిసలాడేటువంటి ఈ ప్రాణాన్ని కాపాడుతూ ప్రాణశక్తిగా ఉంటూ మమ్మల్ని ఉద్ధరించే వాక్యాలు హృదయంలో పుట్టించమని అమ్మవారిని మనం ప్రార్థేయపడుతున్నాం. దాన్ని ఎలా సాధించాలి అంటే ఎవరైనా సరే మనిషిగా జన్మెత్తిన వాళ్ళు క్రమము కావాలి. ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి వాళ్ళ సిస్టమ్స్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ థియరీ ఎటువంటి ప్రమాణం ఉన్నదో అందులోనే ఎక్కడ పడితే అక్కడ పోకూడదు, ఏది పడితే అది తాకకూడదు, ఎట్లా పడితే అట్లా తినకూడదు అని అన్ని నియమాలు సాఫ్ట్వేర్కు ఉంటే మన ధర్మాల్లో ఉండదా చెప్పండి? మనమన్నీ దీన్నంతా కూడా అవహేళన పరుస్తూ అవలీలగా తీసి పక్కన పెట్టేశామనుకోండి, మీ ప్రాణశక్తి మీరు కోల్పోతున్నారు. ఎప్పుడు పడితే అప్పుడు తినడం వల్ల కోల్పోతున్నారు. ఏది పడితే అది తినడం, ఎవరికైనా ఈ మాట చెప్పాలి. అది కేవలం ఒక కులానికి జాతికి సంబంధించిన వారు కాదు. అమ్మ చేతి వంట అమృతం, ఇంటిలో వంట ఏదైతే ఉందో అది ఓషధి. ఇంట్లో చెప్పినటువంటి ధర్మము అది మీకు దేవుడు. మీరు ఆచరించేటువంటి మార్గం ఏదైతుందో అది లోకానికి సన్మార్గం. ఈ నాలుగు నాలుగు వేదాలు చెప్తున్నటువంటి మాట. అమ్మ చేతి వంట అమృతంతో సమానం, ఇంటిలోని ఆహారం ఓషధితో సమానం, ఎందుకంటే రోగాలు రాకుండా ఉంటుంది కనుక. రెండవది, పెద్దలు చెప్పినటువంటి సంప్రదాయమే ధర్మము, దాన్ని ఆచరించే నువ్వు లోకానికి ఒక సన్మార్గం. ఈ నియమాన్ని మనం దాటి ప్రవర్తించామా? నేను ఒక మాట అన్నాం, మరి మా జీవితం 30 ఏళ్ళు 40 ఏళ్ళు గడిచిపోయాయండి, ఇప్పుడు మేమేం చెయ్యాలి అని. దీనికి ఏమీ ప్రమాణం లేదు, దానికి బాధపడాల్సిన అవసరం లేదు. ఆ శ్రద్ధ అనేటువంటిది ఎప్పుడు ఎవరికి ఎలా పుడుతుందో తెలియదు. అంబరీషుడికి మధ్యలో ఉపదేశిస్తే పుట్టింది, తర్వాత అజామిలుడికి చనిపోయేంత వరకు పుట్టలేదు. అప్పటికి కూడా నారాయణ అని కొడుకు పేరు పిలవయ్యా అంటే పిలవలేదు ఆయన. ఒక నార ఒక అణ చూపిస్తే ఆయనకు అప్పుడు పుట్టిందట జ్ఞానం. చూడండి, ఏదో ఒక నార చీరను చూపించి ఒక అణాన్ని చూపిస్తే నారాయణ అంటే, లేదంటే ఇంకో కథ మనకున్నది, కొడుకంటే ప్రీతి కనుక ఆ ప్రీతిలో నుంచి నారాయణ నారాయణ అని పిలవడం వల్ల ఆయనకు లోపల జ్ఞానం ప్రబోధించింది, ఆయన ప్రభేదించిందట. అలాగే గజేంద్రానికి మొసలి పడితే తప్ప దానికి జ్ఞానం రాలేదు.
ఆ జడభరతుడికి జ్ఞానం వచ్చినప్పటికీ ఒక చిన్న వస్తువు మీద కలిగినటువంటి మోహంతో జన్మాంతరాలు ఎత్తాల్సి వచ్చింది. ఇక కలియుగంలో ఉన్న మన పరిస్థితి ఏంటి చెప్పండి. దీనికి ఎవరు ఎన్ని మాటలు చెప్పినా కూడా నమ్మవలసిన అవసరం లేదు. ఒకటే మా గురువు గారు మాకు చెప్పింది, నాయన నీ దగ్గర ఉండేది నువ్వు తినటం, 10 మందికి పెట్టటం, నీ ధర్మాన్ని నువ్వు ఆచరించటం, అది లోకానికి పబ్లిసిటీ లేకుండా చూసుకోవటం. అందుకే మేము అంటాం, యూట్యూబ్ లేని సభకు మేము వస్తాం, లేకపోతే రామని చెప్తాం. ఎందుకంటే మా మాటలు మీరు వినాలి, కానీ శ్రమ లేనటువంటి శ్రవణాలు ఎక్కడికెక్కడికో చేయడం వల్ల ఉపయోగం లేదు. మళ్ళీ దాని మీద ఇంకొకరు విని, దాని మీద విమర్శలు వచ్చి, దాని మీద మళ్ళీ మనం ఇంకొక ప్రోటోకాల్ లేదంటే ప్రతిక్రియ చేసుకుంటూ ఎక్కడికి వెళుతున్నాం, ఎలా వెళుతున్నాం, దానికి ఎక్కడికి అదుపు ఆజ్ఞ లేదు. కాబట్టి మా వాక్యాలు ఏమన్నా అంటే మీ హృదయంలో భద్రపరుచుకుంటేనే మేము వస్తాం, లేకపోతే రాము. నిష్పక్షపాతంగా నిష్కర్షగా చెప్పేస్తున్నాం. ఎందుకంటే ఇది ప్రచారం కాదు, శ్రవణం. అన్నిటికంటే అద్భుతమైనటువంటి భక్తి సాధనం శ్రవణం. పరీక్షిత్తు చెప్పినటువంటి శుకుడికి ద్వితీయ స్థానం భాగవతం ఇస్తే, విన్నటువంటి పరీక్షిత్తుకు ప్రథమ స్థానం ఇచ్చింది భాగవతం. ఏమిటి అంటే చెప్పేవాడు ఏముందయ్యా, ఆ పుస్తకాలు ఏ పుస్తకాలు చూస్తాడు, ఎదుటివాడికి అర్థమయ్యేట్టుగా చెప్పేటువంటి దాంట్లో తన ధ్యాస కోల్పోతున్నాడు. కానీ వినేవాళ్ళు ఉన్నారు చూసారా, బాగా ధ్యాసగా వింటారు కనుక ధ్యాసే ధ్యానమయ్యి ఆ అమృతాన్ని పొందుతారు కనుక శ్రవణం ప్రథమ భక్త లక్షణం అని శాస్త్రం చెప్తున్నది. అందుకే ఎక్కడైనా సరే స్వాముల్ని పిలిపించటం, చెప్పించటం. ఇదిగో మా చంద్రమౌళీశ్వరుడు శ్రవణం ప్రథమ లక్షణం అక్కడ దర్శనమిచ్చారు కనుక.